దుర్భేషం ఏమంటే, కార్పొరేషన్ తీసుకున్నాక ఆ కార్పొరేషన్ తీసుకొని సబ్సిడీ వస్తే చాలు అని ఒక ముఖ్య ఉద్దేశంతో ఉన్నాం మనం. ఒక MRPS కావచ్చు, మాలలు కావచ్చు, అందరూ. కానీ లోన్ ఎందుకు ఇచ్చినారు? మనం డెవలప్మెంట్ కోసం ఇచ్చింది గవర్నమెంట్. దాన్ని దృష్టిలో పెట్టుకొని కనుక మనం ముందు పోతే ఈ వెనకబడి జాతులు అనేది ముందు పోయే అవకాశం ఉండాలి. ప్రతి ఒక్క సభ్యుడు అది ముఖ్యంగా గమనించాలా. ఏదో 30,000 వస్తుంది, 50,000 సబ్సిడీ వస్తుంది, ఈ సాలే మనం వీటి వరకు ముందు అనుకుంటే కనుక మన బతుకులు ఇంతే ఉంటాయి. ఇప్పుడే కాదు, 100 సంవత్సరాలు అయినా కానీ మన బతుకులు ఇంతగానే ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కనుక బ్యాంకులో లోన్ పోతే ఖచ్చితంగానే మనకి లోన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఒక 50 సంవత్సరాల కిందటే స్టాండ్ అప్ ఇండియా అనేది గత సంవత్సరంలో గౌతమి మేడం మన గుత్తిలో మీటింగ్ పెట్టినప్పుడు దాని గురించి మేము చర్చించినాం. 27 పథకాల గురించి కానీ మేము ఒక లెటర్ ఇచ్చినాం మేడం గారికి. ఆ రోజు, ఈ రోజుతో ఆ కల నెరవేరింది. మన చంద్రబాబు నాయుడు గారు అయితేమి, పెద్దపూడి విజయ్ కుమార్ కానీ, కమలా మేడం గారికి, రాధా మేడం గారికి డెలిగేషన్ తరఫున ప్రత్యేక వందనాలు కానీ తెలియజేసుకుంటున్నాం. ఈ 27 పథకాలు చాలా ముఖ్యమైన విషయం. ఆ 27 పథకాలలో తీసుకొని మనం ముందు పోవాలనేది ముఖ్య విషయం. స్టాండ్ అప్ ఇండియా అనేది ఒకటి ముందు తెలుసుకోవాలా. స్టాండ్ అప్ ఇండియా అంటే షూరిటీ లేకోకుండా కోటి రూపాయల వరకు వచ్చేది. ఇప్పుడు చిన్న శాఖల పరిశ్రమ కేంద్రంలో మన అనంతపురం జిల్లాలో ఐదు మందికి ఒక బస్సులు వచ్చినాయి మన కాంట్రాక్ట్ బేస్ కింద. ఇంకోటి మిల్లర్ అనేది ఒకటి కానీ వచ్చింది. దాన్ని కానీ మీరు స్టాండ్ అప్ ఇండియా మతికి పెట్టుకొని ప్రతి బ్యాంకులో పోతే దానికి లోన్లు వస్తాయి. ఇంకో ముఖ్య విషయం, 45% ఖచ్చితంగా వర్తిస్తుంది అన్ని బ్యాంకులలో మీరు సద్వినియోగం చేసుకుంటే ముందు వైద్యానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై భీమ్, జై భీమ్.